ఆదివారం నియమం ఎవరిదో కాదు, యుగాల నుంచి వేదములో చెప్పబడింది ఆదివార నియమం. తెలుసుకోండి ఇక్కడ. ఇది ఇక్కడ గ్రహించవలసిన అంశం ఉన్నది ఇక్కడ. ఎందుకంటే ప్రధానంగా ఈ ఆదివారం సూర్యుడికి ప్రధానమైనది. ఆ రోజు అందరూ పవిత్రంగా జీవించాలి. ఆ రోజు క్షురకర్మ చేసుకోరాదు. ఆ రోజే సెలవు దొరికిందని చేసుకుంటారు, మహాభారం తెలుసుకోండి. అంతేకాదు ఎటువంటి పరిస్థితుల్లో కూడాను మాంసభోజనము చెయ్యవచ్చు అనబడే వారు కూడా ఆదివారం నాడు భుజించరాదు. ఇది గుర్తుపెట్టుకోండి. ఈ వాక్యం ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ఆ రోజు అలాగే సెలవు దొరికింది కాదని వేలాడేస్తున్నారు, ఆ రోజు పట్టుకుంటూ ఉంటారు. ఆ రోజు అభ్యంగ స్నానం చెయ్యరాదు, అంటే తలంటు స్నానం చెయ్యరాదు. స్త్రీ తైల మధు మాంసాన్ని రవివారే విసర్జయేత్. నేను సూర్యాపచారాలు చేస్తే రకరకాల రోగాలు వస్తాయి, అల్పాయు అవుతుంది. సూర్యుడి తత్వం చెప్పాలంటే నాకు భయం వేస్తుంది, మళ్ళీ ఆదిత్యోదయంలోకి వెళ్తే మరికొన్నాళ్ళు పట్టేస్తుంది. ఆదిత్య తత్వం భారతీయ మహర్షి గ్రహించినట్లుగా ఇప్పుడు అంతరిక్ష పరిశోధనా సంస్థలు కూడా గ్రహించట్లేదు. తెలుసుకోండి ఇక్కడ. ఆ విజ్ఞానం గ్రహించాలి అంటే కునుకు వెయ్యకుండా శ్రద్ధగా వినగలిగే శ్రోతలు దొరకాలి. ఆదిత్య హృదయ జ్ఞానం వేదాల నుంచి, రామాయణం నుంచి, పురాణాల నుంచి, భారతం నుంచి పుంఖాను పుంఖాలుగా కిరణాల్లో ఇవ్వచ్చండి. సరే, ఆదిత్యుడి విజ్ఞానం అంత గొప్పగా ఉన్నది ఇక్కడ. అందుకే ఆదివారం ప్రధాన ధర్మం తెలుసుకోండి ఇక్కడ. ఇలాంటి సూర్యారాధన ఒకప్పుడు భారతదేశమంతా వ్యాపించడమే కాకుండా ప్రపంచమంతా వ్యాపించింది హైందవ సంస్కృతి. అసలు ధర్మము, మతము, జ్ఞానము, ఈశ్వరుడు అనే దాని గురించి మొట్టమొదట ఆలోచించిన జాతి పేరు భారత జాతి, భారతీయ సంస్కృతి. ఇక్కడి నుంచే ప్రసరించింది. ఆ ప్రసరించి ఇప్పుడు మనం రోమ్, ఇటలీ అని వ్యవహరించుతున్న దేశాలంతా వ్యాపించింది. మిత్రాయిజం ఉండేది అక్కడ. ఇది తెలుసుకోవాల్సిన అంశం ఇక్కడ. ఆ సమయంలో అక్కడ ప్రధానంగా సూర్యుడిని ఆరాధించేవారు. మిత్రుడు అంటే సూర్యుడు మనందరికీ తెలుసు, మిత్రాయిజం. మీకు ఇప్పటికి కూడా ఇటలీ, రోమ్ ప్రాంతానికి వెళ్తే మ్యూజియంస్ ఉంటాయి. అక్కడ మీకు వాళ్ళు ధ్వంసం చేసిన అనేక సూర్యాలయాల శిథిలాలు కనబడతాయి. వాళ్ళకు ఒక సంస్కారం ఉంది, ఏంటంటే తమది తప్ప మిగిలినవన్నీ వ్యర్థమైనవని తెలుసుకుని వస్తారు, వంచన చేస్తారు, శక్తిని ఉపయోగించి నాశనం చేస్తారు. ఆ తర్వాత మేము మానవతావాదులమని నాశనం అయిపోయిన వాడిని మ్యూజియం కడతారు. ఇవే మొత్తం మీరు ఏ మ్యూజియాలు తిరగండి అవే అయితే దోచుకున్న సొమ్ము, లేకపోతే ధ్వంసం చేసే మిగిలిన శిథిలాలు, ఇవే వాళ్ళ మ్యూజియంలో వస్తువులు. తెలుసుకోండి అంటున్నామని మాకు కావాలంటే పరిశీలించండి, యూరోప్ పర్యటన చేయండి, ఎందుకు తిరగండి. అందుకని మాకు ఏదో ఒక యూరోప్ ట్రిప్ దొరికింది, మొత్తం చూసొచ్చాం, హోటళ్ళన్నీ తిరిగి వచ్చాం, లాభం లేదు. చరిత్ర చూడండి ఇక్కడ. ఆదివారం సూర్య భగవాన్ ఆరాధన అంత ప్రధానంగా చేసేవారు. అక్కడ తమ మతాన్ని వ్యాపింపజేయాలని వెళ్ళినటువంటి వారు ఏం చేశారంటే అణచివేసి అక్కడ రాజుల్ని వాళ్ళని వశం చేసుకుని, అయితే హింస లేకపోతే వంచన, వీటితో ఆక్రమించుకున్నారు.
క్రమంగా మారిపోయారు అక్కడ. ఆ మారిపోయాక ఎంత మారిపోయినా కొన్ని వదులుకోలేకపోతున్నారు. ఆ వదులుకోలేకపోవడం అనే సైకాలజీని తీసుకుని వాటిని తమ మతంలో కలిపేసుకోవడం అని చేసేసి పూర్వ మతాన్ని ధ్వంసం చేయడం వాళ్ళకి అలవాటు. ఇప్పుడు మనం చూస్తున్నాం, వాళ్ళకి గుండులు గొరిగించుకోవడాలు లేవు, దీపాలు పెట్టడాలు లేవు, స్నానాలు లేవు. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నారు? పవిత్ర స్నానాలు, దీపంలో పెట్టించుకోండి, గుండు గొరిగించుకోండి, కొబ్బరికాయలు కొట్టండి అని చెప్పి మతాలు మారుస్తున్నారు. ఆ గొరిగించుకోవడం, ఆ కొట్టుకోవడం అనేది ఉంటే ఇక్కడే మేము ఉంటాంగా, అక్కడికి వెళ్ళడం ఎందుకు అందరూ మన వాళ్ళు వచ్చి. అప్పుడు ఏమైంది? వాళ్ళకి స్వాభావికమైనటువంటి ధర్మం లేకపోవడం వల్ల పరధర్మాన్ని కూడా కలుపుకుని మనుగడ సాగించవలసి వస్తుంది తప్ప వాళ్ళదేని ఉనికి నిలిపించుకోలేకపోతున్నారు. అది ఆలోచించండి. ఇక్కడ ఇలాంటి అజ్ఞానం ఇప్పటికీ రాజ్యం వెళ్తుంది. ఇతర దేశాల్లో అప్పుడే చేసేసారు వాళ్ళ ధ్వంసం. ఎందుకంటే ఒక అద్భుతమైన శిల్పం ఆ మధ్య బయటపడింది. రోమ్ చక్రవర్తి తన సంతానంతో సూర్య భగవాన్ చూసి నమస్కరిస్తున్న చిత్రం, హిమ్న్ టు సన్ గాడ్ అని రోమన్ భాష నుంచి ఇంగ్లీష్కి అనువాదం చేసిన ఒక సూర్యస్థుతి చూస్తే ఆశ్చర్యం కలుగుతుంది. వేదములందు చెప్పబడిన మిత్రస్థుతి అంతా రచింపబడింది. ఇక్కడ ఎన్ని ఆనందించారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, వీళ్ళ బుద్ధులు మార్చలేకపోతున్నా, మనం ఎంత మన మతాన్ని వ్యాప్తి చేసినా వీళ్ళు ఆదివారం సూర్యారాధన చేస్తున్నారే, అది ఎలా ఆపాలి? ఇది ఆలోచించి ఆదివారమే పవిత్ర దినము అని పెట్టేసి సూర్యారాధన బదులు ఇది అలవాటు చేశారు. ఇది మీరు చేసుకోండి. అప్పటి నుంచి మనం ఆదివారం అంటే వాళ్ళది అనుకుంటున్నాం, కానీ ఆదివారం అంటే వేదానిది, ఆదివారం అంటే హిందూ ధర్మానిది. కనుక మనమందరం మళ్ళీ ఆదివారం సూర్యారాధన అనేది ప్రారంభం చేస్తే ఈ దుర్మతాలు పొగరు అణుగుతుంది. తెలుసుకోండి ఇక్కడ. ఇది గ్రహించవలసింది. అంతేకాదు, ప్రధానంగా మనకు డిసెంబర్ 25 ఏదైతే అనుకుంటున్నామో అది మిత్ర జయంతి అని రోములో చేసేవారు. ఇది చరిత్ర రాసింది ఫ్రాన్సిస్ జేమ్ కేమౌంట్ అని ఆయన రాసిన గ్రంథం ఆధారంగా నేను చెప్తున్నాను. ఇక్కడ మిత్ర జయంతిని చేసేవారు. ఆ రోజు తిరణాలలో జరిగేది రోములో, అది కూడా తొలగించలేకపోతున్నామని చెప్పి అది వాళ్ళ ప్రధాన దినంగా మార్చారు. ఇది కూడా తెలుసుకోవాల్సింది. ఇవన్నీ కూడా చరిత్రలో జరిగిన అవకతవకలు. చరిత్రను తెలియక మనం అందరం ఇప్పుడు పాటిస్తున్నాం, దానివల్ల దెబ్బలు తింటున్నాం. ఈ మాటలు చెప్పడంలో అన్యమతాలపై ఎటువంటి ద్వేషభావం లేని హిందూ ధర్మంలో పుట్టానని సగర్వంగా ఇక్కడ చెప్తూ, సర్వమతాల్ని గౌరవిస్తూ మనదైన ధర్మాన్ని మర్చిపోరాదని చెప్తున్నా. ఇక్కడ ఇంకోలా అనుకోవద్దు. ఇక్కడ అయితే ఎంత మీరు కంఠశోషగా చెప్పారు, భారతాన్ని కూడా పక్కన పెట్టి అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే నేను కంఠశోష అనుకోను. ఒకసారి శాంతానుశాసన పర్వాలు చెప్పినప్పుడు ఒక ఛానల్ వారు వచ్చి రికార్డ్ చేసి టీవీలో ప్రసారం చేశారు. ఆ సమయంలో నాకు వచ్చిన వార్త, ఒక పల్లెలో రైతు కూలీలు అందరూ కలిసి శివాలయానికి వెళ్ళి ఇకపై ఆదివారం మాంసం ముట్టమని ఒట్టు పెట్టుకున్నారు. వారు అందరూ వార్త
కాదు, పై దేశంలోనూ ఉంటారు. అలాగా అమెరికాలో కొలరెడో యూనివర్సిటీలో ప్రొఫెసర్ జాన్ ఎం మెల్విల్ అనేటువంటి కాస్మాలజీ ప్రొఫెసర్ అండి ఈయన.
ఆస్ట్రోఫిజిసిస్ట్. ఆస్ట్రోఫిజిసిస్ట్ అంటే చాలా మందికి తెలిసిందే కదా, అంతరిక్ష భౌతిక విజ్ఞాన శాస్త్రం అంటే అంతరిక్ష విజ్ఞాన శాస్త్రంలో పండితుడు అతను, ప్రొఫెసర్, బోల్డ్ అంత రీసెర్చ్ చేశాడు. అంతరిక్షంలో వచ్చేటువంటి రకరకాల ఎనర్జీస్, అందులో కాస్మాలజీ, వాటి మీద ప్రత్యేకమైన రీసెర్చ్ చేస్తూ కాస్మాలజీలో యుగాల క్రితమే అద్భుతమైన విజ్ఞానం భారతీయులకు ఉంది అన్న విషయం పాశ్చాత్య మేధావులకు చాలా మందికి తెలుసండి. మన వారికి తెలియదు చాలా మందికి. మన దృష్టిలో దేవుడు అంటే ఒక కొబ్బరికాయ కొట్టేయడం, పటం పెట్టుకోవడమే. కానీ వాళ్ళ దృష్టిలో దైవం అంటే ఒకానొక శక్తి విశేషం. అతను రీసెర్చ్ చేసి కాశీక్షేత్రానికి సంబంధించి ఆ పురాణంలో వర్ణించిన ప్రకారంగా మొత్తం ఒక జామెట్రికల్గా మ్యాప్ వేసుకున్నాడండి మహానుభావుడు. ఒక మ్యాప్ గీసుకున్నాడు. ఎంత అద్భుతమైన విషయం చూడండి. ఇప్పటికి మీరు కాశీఖండం చదివితే విశ్వనాథ్ జ్యోతిర్లింగానికి ఆగ్నేయంలో ఏముంది, ఈశాన్యంలో ఏముంది, తర్వాత నైరుతిలో ఏముంది, ఏ దిక్కులో ఏముంది, ఏ ఆవరణలో ఏముంది, దిక్కులతో సహా వర్ణించారు. మనం ఊరికనే చదివేస్తాం, చదివితే పుణ్యం వస్తుందిట. అప్పుడు ఆ ఫలశ్రుతి వచ్చినప్పుడు మెలకు వస్తుంది మనకి, మిగిలినవే గుర్తుండవు. కానీ మహానుభావుడు మాత్రం అవి చదివి దాని ప్రకారంగా మ్యాప్ గీసుకుని వారణాసి వచ్చాడండి ఆయన. అది జరిగి ఎప్పుడో కాదు, 90sలో జరిగింది ఈ విషయం. 1994లో జరిగిన విషయం నేను చెప్తున్నాను. ఆయన ఇక్కడికి వచ్చి ముందుగా బెనారస్ యూనివర్సిటీలో ప్రొఫెసర్ పిబి సింగ్ అనేటువంటి ఒక పెద్ద ఆయన కలిశాడు. కలిసి, నాకు ఈ దేశం కొత్త, నేను ఒక పరిశోధన చేశాను, దాని ప్రకారం కొంత రీసెర్చ్ చేయాలని అనుకుంటున్నాను, మీ సహకారం కావాలి అన్నాడు ఆయన. పిబి సింగ్ ఆశ్చర్యపోయాడు, ఏమిటి మీరు చేసిన పరిశోధన అంటే ఆయన రాసుకున్న నోట్స్, ఆయన ఇచ్చిన మ్యాప్ మొత్తం పరిశీలించి నేను మీకు సహకరిస్తానన్నాడు. ఇద్దరూ కలిసి కాశీలో ఎంత తిరిగారో, ఆయన మ్యాప్ ప్రకారంగా తిరిగారు. ఎక్కడ ఏ గుర్తు పెట్టాడో అక్కడ ఆలయం, ఆ చోటు ఇప్పటికీ ఉందండి. అది ఆశ్చర్యం. అంతా పరిశోధించి తాను కొన్ని ఎక్విప్మెంట్ పట్టుకొచ్చాడు. ఆ ఎక్విప్మెంట్లో ఆ కాస్మిక్ రేస్ను కొలవగలిగేటటువంటి కొన్ని రాడార్స్, అదేవిధంగా GPS, global positioning systems, ఇవన్నీ తీసుకొచ్చాడు ఆయన. ఆ పరికరాలతో ఆయన కాశీని చిత్రకూట పర్వతం దగ్గరికి వెళ్ళి అక్కడ ఎన్ని పరిశోధనలు చేశాడు ఆయన. మొత్తం 12 ఆదిత్య క్షేత్రాల్ని పరిశోధించి ఆయన తన పుస్తకంలో రాసిన కన్క్లూడింగ్ లైన్స్ నేను యథాతథంగా మీకు చెప్తున్నాను ఇప్పటిక, ప్రమాణంతో మాట్లాడాలి గనక. అయ్యా ఆదిత్యోదయం వదిలి ఇవన్నీ చెప్పారు అనేటువంటి మాట ఎవరు అనరని నేను అనుకుంటా. ఎందుకంటే ఆదిత్యోదయం సూర్యోపాసన అని అన్నాక ఆ సూర్యోపాసన అనే దాని గురించి చెప్తూ ఈ దేశం ఎంత గొప్పది, ఋషుల విజ్ఞానం ఎంత గొప్పదో తెలుసుకోవడానికి ఈ మాట చెప్తున్నా ఇక్కడ. అతను అంటున్న మాట సరిగ్గా ఆయన మాటల్లోనే. ఆ గ్రంథం చదివే భాగ్యం నాకు లభించింది. మొత్తం గ్రంథమంతా వ్యాఖ్యానించాలంటే ఒక రోజు సరిపోద్ది దానికి. అని చెప్పిన మాట, each of the 12 sun temples was located in such a way that it indicated the movement, speed and the intensity of light during the apparent movement of the sun across the 12 signs of the zodiac. ఇది ఆయన ఇచ్చినటువంటి మాట.
ఎంత అద్భుతమైన మాట చూడండి. అంటే సూర్యుడు రాశి చక్రంలో సంచరించేటప్పుడు మేషరాశి మొదలుకుని ఒక్కొక్క రాశిలో మారుతూ ఒక్కొక్క నెల ఒక్కొక్క రాశిలో ఉంటాడు. ఒక్కొక్క రాశిలో ఉన్నప్పుడు ఆ సమయంలో సూర్యుని నుంచి వచ్చినటువంటి ఇంటెన్సిటీ ఆఫ్ లైట్ అంటే కాంతి యొక్క తీవ్రత, వేగము, గమనము, ఈ మూడు ఒక్కొక్క రాశి చక్రంలో ఉన్నప్పుడు ఒక్కొక్క ఆలయం మీద పడుతుంది ఏంటంటే ఆ శక్తిని అది పొందుతుంది ఇక్కడ. దాని తర్వాత అతడు తాను తెచ్చినటువంటి కాస్మాలజీని, కాస్మిక్ రేస్ని, కాస్మిక్ ఎనర్జీని మెజర్ చేయగలిగేటువంటి మెషినరీతో 56 గణపతి ఆలయాల్లో రీసెర్చ్ చేశాడు. అవన్నీ రీసెర్చ్ చేసి అంటాడు, it is a mystery. అవన్నీ ఎలా ఉన్నాయంటే సరిగ్గా కాస్మిక్ ఎనర్జీని కాన్సన్ట్రేట్ చేస్తున్నాయి ఒక్కొక్క క్షేత్రం. ఎంత విశేషమైన అంశం చూడండి. అందులో కంక్లూడింగ్ లైన్స్ అంటున్నాడు, it is a mystery how the ancient Indians had fixed the site for these temples. సరిగ్గా కాస్మిక్ ఎనర్జీ సెంటర్స్ ఏవో అవే టెంపుల్స్ లో ఇప్పుడున్నాయి. తెలుసుకోండి ఇక్కడ. ఈ సెంటర్స్ ఆ ప్రపంచం నుంచి అనంత అంతరిక్షం నుంచి వస్తున్నటువంటి ఆ వైశ్విక చైతన్య శక్తి, సరిగ్గా కాస్మిక్ ఎనర్జీని మనం పారిభాషిక పదంగా టెర్మినాలజీలో సంస్కృతంలో చెప్పాలంటే వైశ్విక చైతన్య శక్తి అనాలి. ఆ వైశ్విక చైతన్య శక్తి యొక్క కేంద్రము, ఆ పొజిషన్ ఎలా ఉన్నది, అక్కడున్నాయి టెంపుల్స్. అందుకంటున్న it is a mystery how the ancient Indians had fixed the site for the temples by mathematics, by mathematical calculation or through intuition and meditation అన్నాడు. ఎంత అందమైన మాట చెప్పాడు అండి. ఈ స్థలం ఆ కాస్మిక్ ఎనర్జీకి కేంద్రం అనే విషయాన్ని ఋషులు ఎలా తెలుసుకున్నారు? ఇప్పుడు మేము మిషన్స్తో ఇప్పుడు తెలుసుకున్నాం, కానీ వాళ్ళదంతా రీసెర్చే తెలుసుకుంటే ఇక్కడ ఉన్నదే అది రీసెర్చ్, అదే కొత్తగా తేక్కర్లేదు. ఇప్పుడు మేము మిషన్స్తో తెలుసుకున్నాం, కానీ ప్రాచీన భారతీయ ఋషులు ఇక్కడి ఆలయం ఉంది, ఇక్కడ ఈ శక్తి అని చెప్పారంటే అప్పుడు వాళ్ళు మ్యాథమెటికల్ కాల్కులేషన్ ద్వారా తెలుసుకున్నారా, లేకపోతే ధ్యానము ద్వారా వికసించిన ప్రజ్ఞతో చెప్పుకున్నారా? ఇంట్యూషన్ అండ్ మెడిటేషన్ మాట వేశాడే. ఇంట్యూషన్ అంటే ప్రజ్ఞ, మెడిటేషన్ అంటే ధ్యానం. దీన్నే మన వేదవేత్తలు ఎప్పుడో చెప్పారు, నిరంతర సాధకుడికి తపశ్శక్తి వల్ల ఋతంభర ప్రజ్ఞ అని ఒక ప్రజ్ఞ మేల్కొంటుందిరండి. ఆ ప్రజ్ఞకు అతీంద్రియ జ్ఞానం దర్శనమిస్తుందిట. అలాంటి అతీంద్రియ జ్ఞానం కలిగినటువంటి భారతీయ పూర్వీకులు ఇలాంటి ఆలయాల్ని నిర్దేశించారు అని ఒక పాశ్చాత్యుడు చెప్పిన మాటని సగర్వంగా ఈ సభలో విన్నవించుకుంటున్నారు.
అందుకే ధర్మాన్ని చెప్తే ప్రభావం ఉంటుంది అని విశ్వసిస్తూ.
bharat మాతా కీ జై, జై శ్రీరామ్.